Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్ర అటు ఆంధ్రప్రదేశ్లోను రెండు గత రెండు మూడు రోజుల నుంచి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాల్లో విపరీతమైన వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం భారీ వర్ష సూచన చేసింది. రేపు ఉదయం ఎనిమిది గంటల లోపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని అంచనా వేసింది. ఇరవై సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదయ్యే ఆస్కారం ఉంది అని చెప్పింది. కరీంనగర్, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్ తదితర ప్రాంతాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించడం జరిగింది. ఇక వాగులు మనకు వరుసగా కురుస్తున్న వర్షాలతో ఇప్పటికే నదులు, వాగులు పొంగి పొర్లుతున్న వేళ తాజాగా విడుదలైన హెచ్చరిక ప్రాంతం అయితే ప్రజల్లో గుబు గుబులు రేపుతుంది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే వర్ష భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని ప్రకటించింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అధికారులకు అప్రమత్తంగా అప్రమత్తం చేయగా లోప లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను ఖాళీ చేయించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. విద్యుత్, రవాణా, డ్రైనేజీ వ్యవస్థలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని స్థానిక అధికారులకు కలెక్టర్లు సూచించారు. ఇక మనకు హద్దుల మనకు ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకుంటే విపరీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. హైదరాబాద్ రాష్ట్రం అంతా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా మీకు బయటికి అత్యవసరమైతేనే తప్ప బయటికి వెళ్ళకూడదు అని కూడా హెచ్చరికలు జారీ చేసి చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, స్కూళ్ళు కూడా మూసివేసే అవకాశం ఉంది అని ప్రకటించడం జరిగింది.